సంగారెడ్డి జిల్లాలోని MNR మెడికల్ యూనివర్సిటీ విద్యార్థులు 6 సంవత్సరాల కోర్సు పూర్తి చేసుకుని డిగ్రీ పట్టాలు పొందారు. మొత్తం 85 మంది MBBS పట్టాలు అందుకున్నారు. రానున్న రోజుల్లో మంచి వైద్యాన్ని అందించే విధంగా ఈ విద్యార్థులు సన్నద్ధమయ్యారు. వరంగల్కు చెందిన KNR university of health science ఉపకులపతి డాక్టర్ పివి నందకుమార్ రెడ్డి విద్యార్థులకు పీజీ పట్టాలను ప్రదానం చేశారు. 6 సంవత్సరాల అనుభవం తమకు ఎన్నో పాఠాలు నేర్పించిన MBBS విద్యార్థులతో చిట్‌చాట్.
సంగారెడ్డి జిల్లా పరిధిలోని MNR మెడికల్ కళాశాల విద్యార్థులు డిగ్రీ పట్టాలు అయితే పొందారు. ఈరోజైతే అంగరంగ వైభవంగా ఈ మెడికల్ కళాశాలకు సంబంధించిన డాక్టర్లుగా పట్టా పొందారు. ప్రస్తుతం అయితే కొంతమంది విద్యార్థులు మన దగ్గర ఉన్నారు. దాదాపు 6 సంవత్సరాలు ఈ కోర్సు పూర్తి చేసుకుని పట్టాలు పొంది వైద్య రంగంలోకి అడుగు పెట్టనున్నారు. వాళ్ళ అనుభవం ఏ విధంగా ఉంది అనే అంశాలను ఒకసారి ఏదైతే అడిగి తెలుసుకుందాం. ముందుగా మీకు కంగ్రాచులేషన్స్ అండి. ఈ వైద్య రంగంలో మీరు పట్టా పొందారు. ఇక రానున్న రోజుల్లో ఈ వైద్యం అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ 6 సంవత్సరాల కోర్సులో మీరు ఏమేమి అంశాలు నేర్చుకున్నారు, వైద్యం అందించడానికి ఎలా సన్నద్ధమై ఉన్నారు?
2019లో మేము ఇక్కడ స్టార్ట్ చేసాము. ఇక్కడ ఎక్స్పీరియన్స్ అంటే ఇక్కడ వార్డ్స్లో ఎక్స్పీరియన్స్ కానీ, మేము పేషెంట్స్ తోటి ఎలా డీల్ చేయాలి, లేకపోతే ఫస్ట్ ఇయర్లో అనాటమీ డిసెక్షన్ హాల్ కానీ కెడావర్స్ తోటే స్టార్ట్ చేస్తాము. కెడావర్స్ నుంచి ఇప్పుడు లైవ్ పేషెంట్స్ తోటి మాకు ఎక్స్పీరియన్స్ అనేది చాలా వచ్చింది. సో ఇప్పటి నుంచి కొంచెం ఇంకా ఇంకా ఎక్స్పీరియన్స్ తోటి ఇంకా బెటర్గా మేము ఇంకా నేర్చుకొని, we have to keep learning. A doctor is a life long learner as per me. So I wish all the luck to our juniors and everyone, and we feel proud today, and our parents are also very proud. So yeah, thank you.
ఈ MBBS పూర్తి చేయడం అంటే అంత ఆషామాషి కాదు. అదేవిధంగా ఈ చదువుకునే సందర్భంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. వాటిని ఎలా ఫేస్ చేశారు? ఇలాగే మెంటల్ టెన్షన్స్ కానీ ప్రెజర్ ఎక్కువ ఉంటుంది, వాటిని ఎలా ఫేస్ చేశారు?
అంటే అది అందరి సపోర్ట్ ఉండాలి, బోత్ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, సొసైటీ. ఒక డాక్టర్ అంటే ఉత్తి ఒకళ్ళ ఎఫర్ట్ అయితే కాదు, బ్యాక్ వెనకాల చాలా మంది ఎఫర్టే ఇవాళ మనం డాక్టర్ అవ్వడానికి మనకి హెల్ప్ అవుతుంది. అట్లా చాలా డిఫికల్ట్ టైమ్స్లో ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ చాలా మేజర్ రోల్ ప్లే చేస్తారనమాట.
మేము చాలానే కష్టపడినాం ఫ్రమ్ ఫస్ట్ ఇయర్. మాకు లాక్డౌన్ కూడా వచ్చింది. మేము ఆల్మోస్ట్ 2 ఇయర్స్ ఫస్ట్ ఇయరే చేసాము ఎగ్జామ్స్ లేకుండా. బట్ స్టిల్ ఫస్ట్ ఇయర్ నుంచి సెకండ్ ఇయర్, థర్డ్ ఇయర్ అంతా ఫాస్ట్గానే అయిపోయింది ఆఫ్టర్ లాక్డౌన్. సో లాక్డౌన్లో ఇలా లో అవ్వకుండా మేము మోటివేట్ అయ్యి we had the exams, we pass the exam. First year నుంచి ఫైనల్ ఇయర్ దాకా త్వరగానే అయిపోయి అన్నీ పాస్ అయ్యి ఏం బ్యాక్లాగ్స్ లేకుండా, with friends and family support especially. మనతో పాటు గ్రూప్ స్టడీస్ చేసే వాళ్ళైనా, alone we can't make the journey. So family and friends a major role in this journey. Final year అయిపోయాక మాకు వన్ ఇయర్ ప్రాక్టీస్ ఉంటుంది. మేము హాస్పిటల్లోనే వర్క్ చేస్తాం, క్యాజువాలిటీ డ్యూటీస్ చేస్తాము. సో ఎవ్రీ పేషెంట్ని ఎలా హ్యాండిల్ చేయాలి ఫ్రమ్ స్టార్టింగ్ టు ఎండింగ్ మేము అందరం నేర్చుకుంటాం. అందరం దాన్ని ప్రాక్టీస్ చేసే వచ్చాం. ప్రాక్టీస్ తర్వాతే we'll get this award. So we have practice to manage people and patients coming to us. ఏదైనా ఫస్ట్ ఎలా స్టెబిలైజ్ చేయాలి అనేది మా అందరికీ నేర్పించుంటారు. So have done with that.
అంటే 4.5 ఇయర్స్ మేము థియరీ నేర్చుకుంటామండి. అది 4 ఇయర్స్ ఎగ్జామ్ ఉంటుంది, రాస్తాము. ఫైనల్ ఇయర్ అయిన తర్వాత 1 ఇయర్ ఇంటర్న్షిప్ ఉంటుంది. దాంట్లో మేము డైరెక్ట్గా పేషెంట్స్ని ఓపీలో కూర్చొని మేమే పేషెంట్స్ని చూస్తాము, మేమే డయాగ్నోస్ చేసి మేమే ట్రీట్ చేస్తాము. అలా గైడింగ్ పక్కన పీజీస్ ఉంటారు, ప్రొఫెసర్స్ కూడా ఉంటారు. అలా మాకు డైలీ డైలీ నేర్పిస్తూ 1 ఇయర్ నేర్చుకుని బయటకు వచ్చేటట్లాగా చేశారండి మంచి డాక్టర్స్ కింద.
అదేవిధంగా మీరు గోల్డ్ మెడల్ కూడా సాధించారు. ఈ గోల్డ్ మెడల్ సాధించిన వెనకాల మీ కృషి ఏంటి?
అది thank you అండి, అది కేఎన్ఐహెచ్ వాళ్ళు నాకు ఇచ్చినందుకు, అంటే హైయెస్ట్ మార్క్స్ వచ్చాయని చెప్పి ఇచ్చారండి.
మొత్తంగా చూసుకోవచ్చు, ఈ వైద్య వృత్తిలో పట్టాలు పొందిన విద్యార్థులైతే తాము 3 సంవత్సరాల పాటు ఖచ్చితంగా ఈ ప్రాక్టికల్ చేశారు. అదేవిధంగా థియరీ కూడా ముందుగా నేర్చుకుని పక్కా ప్రణాళికలతోనే ఈ వైద్య వృత్తిలో పట్టాలు పొందామని చెప్తున్నారు. అదేవిధంగా రానున్న రోజులలో చికిత్స చేసే క్రమంలో తమ వంతు పూర్తి బాధ్యత వహించి మంచి మెరుగైన చికిత్స అందించి రోగాలు ఏవైతే ఉన్నాయో వాటిని తగ్గించే విధంగా కృషి చేస్తామని చెబుతున్నారు. మొత్తంగా మంచి డాక్టర్గా పేరు సంపాదించే విధంగా కృషి చేస్తామని చెప్పి కూడా ఈ వైద్య విద్యార్థులు అయితే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ మొహమ్మద్ షాతో రామకృష్ణ, ETV news, సంగారెడ్డి జిల్లా.